మంత్ర జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత కామధూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర బలమని భావన లీల అమృతమును చేకొని కాంచన వర్ణ విరాజ సువేశ కుండలామండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజ పదవి సుగ్రీవున నిలపి జానకీపతి ముద్రికతోకొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల చంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతుల నిను కొనియాడగ కాగల కార్యము నీపై విడగా వానర సేనతో వారిది దాటి లంకేశునితో తలపడిపోయి పోరు పోరున పోరు సాగిన అసుర సేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణ ప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీ రామబాణము జరిపించెను రావణ సంహారము. ఎదురులేని ఆ లంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
సీతారాములు నగవులగనిరి ముల్లోకాల ఆరతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతు పదం నీ హృదయం. రామచరిత కర్ణామృతపాన రామ రామ రసామృతపాన. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. దుర్గమమగు ఏ కార్యమైన సుగమమేయగు నీ కృపజాలిన. కలుగు సుఖములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణయున్న. రామద్వారపు కాపరివైన నీ కట్టడి మీద బ్రహ్మాదుల దరవా. భూత పిశాచ శాకిని డాకిని భయపడి పారుని నామ జపము విని. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. ధ్వజాతి రాజా వజ్ర శరీర భుజబల తేజ గదాధర. ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరీ పుత్ర పావన గాత్ర. సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమ కుబేర దిక్పాలురు కౌలు పులకితులైరిని కీర్తిగానముల. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. సోదర భరత సమానాయనే శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా. సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా. అష్టసిద్ధి నవనిధులకు దాతగా జానకీ మాత దీవించెనుగా. రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
నీ నామ భజన శ్రీరామ భంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన. ఎచ్చటుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలో మనసున మోతలు స్థిరముగా మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన శ్రీ హనుమాన్.